హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు అయితే మనము ఎండుమిర్చితో పచ్చిపులుసు అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి పచ్చిపులుసు. ఈ పచ్చిపులుసు కనుక తింటే కనుక దీంట్లోకి మనం ఆమ్లెట్ కూడా వేసుకొని తింటున్నామండి. ప్లేట్లు ప్లేట్లు అయితే అన్నం అయితే మనం చాలా బాగా తినేస్తాము. ఎంత తిన్నా తిన్నట్టయితే అనిపించదండి, అంత తినేస్తామండి మనము. అలాగే నేను ఈరోజు పచ్చిపులుసు చేస్తున్నాను ఎండుమిర్చితోని. చూసారు కదా, ఎండుమిర్చికి ముందుగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలాగైతే నేను స్టవ్ మీద కాల్చుకుంటున్నానండి. ఎండుమిర్చి, టమోటా, ఉల్లిపాయ మూడు కూడా ఇలా కాల్చుకుంటున్నాను. ముందుగా ఎండుమిర్చి ఏగిపోతాయి కాబట్టి అవి తీసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ ఉల్లిపాయ, టమాటా కూడా ఇలాగా మగ్గబెట్టాలి. చక్కగా మనకి సిమ్లో పెడితే కనుక బాగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మళ్ళీ వేరేగా కళాయి అయితే తీసుకున్నాను. అందులోకి వెల్లుల్లిపాయ అయితే చితకొట్టుకొని నేను వేసుకుంటున్నానండి. జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని మనం ఇందులోని వేపుకోవాలి. నేను జీలకర్ర వేయడం మర్చిపోయానండి. జీలకర్ర కూడా వేసి ఇలాగ మనం కలుపుకోవాలి. ఇలా వేగిన తర్వాత అన్నీ ఒక దాంట్లో వేసేసుకొని టమాటాకి పైన ఉన్న పొర ఉంటుంది కదండి, అదైతే మనము తీసేయాలి. అది తీసేసిన తర్వాత మొత్తం కూడా ఇలాగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఎండుమిర్చి, టమోటా, ఉల్లిపాయ మొత్తం నలిగే వరకు కూడా మనం చేత్తోని ఇలా కలుపుకోవాలి. మీకు పప్పు గుత్తి కానీ గరిటెతో కానీ కలుపుకుంటే కలుపుకోవచ్చు. నేను ఇలా మెత్తగా చేత్తోనే కలుపుతున్నానండి. మొత్తం గుర్తుపెట్టుకోవాలి, చల్లారిన తర్వాత మాత్రమే ఇలాగా చేయాలండి. అది కూడా వెల్లుల్లి ఎండుమిర్చి వేపేటప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి అది వేగేటప్పుడు కాల్చినప్పుడు మనకి గొట్టు అన్నది వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే నేను ఈ ఎండుమిర్చి అన్నీ కలిపేసిన తర్వాత చింతపండు తీసుకున్నానండి, ఒక నిమ్మకాయ, రెండు నిమ్మకాయల సైజ్ అంతా. ఇప్పుడు నిమ్మకాయ రసం కూడా, చింతపండు రసం కూడా నేను పిండుకొని ఈ పచ్చి పులుసులోనైతే వేసేస్తున్నానండి. ఇలాగా చింతపండు రసం కూడా పచ్చిపులుసులోనే వేసుకొని కలుపుకుంటేనేనండి మీకు తగ్గట్టుగా వేసుకోండి పులుపు. మన పచ్చిపులుసు అయితే చూసారు కదా, చక్కగా రెడీ అయిపోతుంది. అందులోకి చిన్న చిన్నగా ఉల్లిపాయలు అయితే నేను కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ పచ్చిపులుసుకి ఉల్లిపాయలు ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. చక్కగా క్రంచీ క్రంచీగా తగులుతూ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మన పచ్చిపులుసు అయితే చూసారు కదా, ఘాటు ఘాటుగా చక్కగా రెడీ అయిపోయిందండి. అలాగే ఇప్పుడు మనకి ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాం కదా, దాంట్లోకి అయితే నేను ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇలాగా సన్నగా కట్ చేసుకుంటున్నానండి ఉల్లిపాయని.
ఇలా కట్ చేసిన తర్వాత ఒక టమోటా అయితే తీసుకున్నాను. టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. దీంట్లోకి కాంబినేషన్ అయితే మాత్రం అండి ఎగ్ ఆమ్లెట్ కానీ ఎండు చేప కానీ అయితేనే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఒకటి తీసుకున్నాను, ఇది కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒక దాంట్లోకి వేసేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లోని వంకాయ పచ్చిపులుసు ఎండు చేప ఫ్రై చేశానండి. ఒకసారి అయితే మీరు మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అయితే చూడండి. ఇలా వేసేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమోటా వేసిన తర్వాత జీలకర్ర, కొంచెం పసుపు, సాల్టు, కారం ఈ మూడు వేసి ఎగ్ కూడా చితక్కొట్టుకొని ఇందులో వేసుకోవాలండి. ఇలా నేనైతే 2 ఎగ్గులు తీసుకున్నానండి. 2 ఎగ్గులకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి అయితే నాకు సరిపోయింది. ఇలాగ రెండు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఎగ్ని ఇలాగా కలుపుకోవాలండి. మనకి ఎగ్ ఆమ్లెట్ టేస్ట్ అన్నది ఎప్పుడు వస్తుంది అంటే మనం ఇలా కలిపినప్పుడే టేస్ట్ అన్నది ఉంటుందండి. మనకి ఇలా కలిపేసుకొని వేసుకుంటే కనుక టేస్ట్ అన్నది ఉండదు. దానికి నురగన్నది చక్కగా వస్తేనే కనుక మనకి ఆమ్లెట్ టేస్ట్ అన్నది బాగుంటుంది. అలాగే స్టవ్ వెలిగించేసుకున్నాను, పాన్ పెట్టేసుకున్నాను. ఈ ఎగ్ ఆమ్లెట్లను కూడా ఇందులోనైతే వేసేసుకున్నానండి కలిపిన మిశ్రమాన్ని. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. మన ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒక వేరేగా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఈ ఆమ్లెట్ కూడా ఒకసారి మీరు ఇదే విధంగా ట్రై చేయండి. అలాగే పచ్చిపులుసు ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదండి. మరి ఇప్పుడు మనకి తినడానికి అన్నం అయితే కావాలి కదా. అలాగే నేను వేడివేడిగా అన్నం అయితే వండేసుకున్నాను. వండేసి పచ్చిపులుసు, పెరుగు, అప్పడాలు కూడా వేపుకున్నానండి. అప్పడాలతో పాటు ఆమ్లెట్ ఇవన్నీ వేసుకొని తింటే కనుక చాలా చాలా బాగుంటుందండి. అలాగే మన ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెవరైనా అయితే మన ఛానల్ చూడని వాళ్ళు అయితే కనుక వెళ్ళి అయితే చెక్అవుట్ చేయండి. అంతవరకు సెలవండి. Bye friends.